Hi all, welcome to Kittu Vlogs. Today recipe గోంగూర పచ్చడి అండి. ఎర్ర గోంగూర పచ్చడి చాలా ఈజీగా అయిపోతుంది. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రొసీజర్ ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాము. చూడండి ఎంత బాగుందో పచ్చడి. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా ఇష్టంతో తింటారు. ప్రొసీజర్ ఎలా చేయాలో చూసేద్దాం. ఎర్ర గోంగూరకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఫస్ట్ ఇలా ఆకులన్నీ వలుచుకొని ఇలా మంచిగా కడిగి పెట్టుకోండి, లేదంటే డస్ట్ ఉంటుంది. దాని తర్వాత పచ్చిమిర్చి గోంగూర క్వాంటిటీని బట్టి పచ్చిమిర్చి తీసుకోవాలి. వెల్లుల్లి మీరు ఎక్కువ తింటారనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు, లేదంటే ఒక 4 or 5 సరిపోతాయి. ఆనియన్స్ రెండు రెండు ఇలా పెద్దగా కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు ప్రొసీజర్ చూద్దాము ఎలా చేయాలో. ఇలా ఒక కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఫస్ట్ గోంగూర వేయించుకుందాము. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కడిగి పెట్టుకున్న గోంగూరని వేసేసుకోవాలి. మీకు ఒకవేళ 2 ఆయిల్ అయితే 2 ఆయిల్ వేసుకోండి, ఒక ఆయిల్లో సరిపోతే ఒక ఆయిల్ వేసుకోవాలి. గోంగూర కనిపించినప్పుడు చాలా ఉంటుంది, కానీ అది మగ్గిన తర్వాత చాలా కొంచెమే అవుతుంది. ఒక ఆయిల్ సరిపోతుంది మ్యాక్సిమం. ఇలా మొత్తం గోంగూర వేసుకున్నాక ఇలా కలుపుకోండి ఒకసారి. నూనెలో బాగా మగ్గబెట్టుకోవాలి. ఇలా ఒక 1 మినిట్ తర్వాత ఇలా మగ్గుతుందండి గోంగూర మొత్తం బాగా మగ్గాలి. ఇంకో 1 మినిట్ తర్వాత ఇలా అవుతుంది, మొత్తం దగ్గరకు పడుతుంది, మొత్తం మగ్గిపోతుంది ఆకంతా. ఆ వాటర్ క్వాంటిటీ అంతా పోయేదాకా మగ్గబెట్టుకుందాము.
తుక్కు.
చూడండి, ఇందాకలా చాలా వాటర్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఏమీ లేవు. అలా బాగా మగ్గబెట్టుకోవాలి. ఇంకొక జస్ట్ 2 మినిట్స్ ఆగాక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకో 2 మినిట్స్ ఆగాక ఇలా బాగా మగ్గిపోతుందండి. ఇది ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒక కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు పచ్చిమిర్చి వేయించుకుందాము. జస్ట్ ఒక 2 మినిట్స్ వేగితే చాలు, ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక 2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. జస్ట్ ఒక 1 మినిట్ ఆయిల్లో వేయించుకున్నాక తీసేసుకోవాలి. మరీ వేయించాల్సిన అవసరం లేదు వీటికి, గోంగూర పచ్చడికి. పచ్చిమిర్చి కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందాకలా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, గోంగూర అన్నీ దీంట్లో వేసుకోవాలి మిక్సీ జార్లోకి. ఇంకొకటి ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసుకుందాం.
1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ సాల్ట్. సాల్ట్ మీకు రుచి తగ్గట్టు వేసుకోండి. ఇక్కడైతే 2 టేబుల్ స్పూన్లు ఈజీగా పడుతుంది. సో దీన్ని ఏం చేయాలంటే జస్ట్ మనం ఒక్క తిప్పు తిప్పుకోవాలండి, ఎక్కువ తిప్పుకోవద్దు. ఇలా మిక్సీ జార్లో జస్ట్ ఒక 2 తిప్పులు తిప్పండి, మరీ అంత మెత్తగా మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు దీనికి. ఎందుకంటే ఇలా జస్ట్ 2 తిప్పులు తిప్పితే చాలు, ఇలా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు ఇందాకలా మిక్సీ జార్లో గోంగూర పచ్చిమిర్చి మిక్సీ వేసుకున్నాం కదా, ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇప్పుడు పోపు గింజలు వేసుకుందాం. ఫస్ట్ ఇలా పోపు గింజలు అన్నీ వేసుకోండి, కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటాయి చట్నీలో, కరకరలాడతాయి తినేటప్పుడు. ఇది వేడి అన్నంలో చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఎండు మిరపకాయ కూడా వేసుకోండి. తాలింపు వేగాక ఆనియన్స్ వేసుకుందాం కొంచెం. ఇప్పుడు తాలింపు వేగిందండి. ఇందాకలా కోసి పెట్టుకున్న ఆనియన్స్ పెద్ద పెద్దగా ఇలా కోసి పెట్టుకోవాలి, ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదు ఆనియన్స్. మీరు కనుక అప్పుడప్పుడే ఇన్స్టెంట్గా తినాలి అనుకుంటే పచ్చి ఆనియన్స్ అయినా మన మిక్సీ జార్లో వేసుకొని ఒక తిప్పు తిప్పుకోవచ్చు. ఇప్పుడు మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అనుకుంటే ఒక నూనెలో ఒక 2 మినిట్స్ మగ్గనించుకోవాలి. మగ్గిన తరువాత ఈ పచ్చడి మిక్సీ జార్లో వేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాము. జస్ట్ ఇలా 1 మినిట్ వేయించుకోవాలి, ఎందుకంటే పచ్చి వాసన పోతే చాలు. మనకి ఇది నిల్వ ఉంచుకునే పచ్చడి కాబట్టి 15 డేస్ వరకు నిల్వ ఉంటుంది. మనం ఇలా వేయించుకున్న తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్న పచ్చడి అంతా దీంట్లో వేసుకొని ఒక 2 మినిట్స్ అలా తిప్పేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి ఇది ప్రొసీజరు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా తినాలి అని అనుకునే వాళ్ళు పచ్చి ఆనియన్స్ మాత్రమే వేసుకోండి. ఒక 15 డేస్ 10 డేస్ నిలవ పెట్టుకునే వాళ్ళు మాత్రం ఇలా ఒక 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత ఆనియన్స్ ఇలా పచ్చడి వేసుకోవాలి. ఇలా ఒక జస్ట్ 2 మినిట్స్ మగ్గనించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, చాలా ఈజీ ఇది. ఇలా ఒక 2 మినిట్స్ మగ్గనించుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆనియన్స్ పోపు గింజలు అన్నీ కలిసిపోయినాయి చూడండి. ఇప్పుడు రెడీ అయిపోయింది పచ్చడి అంతే.